Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట పండుమీన పులుసు అనమాట. పండుమీన ఇది అనమాట. చూడండి, చాలా బాగుంటాయి ముక్కలు, ఎక్కువ ముళ్ళు ఉండవు అనమాట. వీటికి తక్కువగా ఉంటాయన్నమాట. చక్కగా ఇదంతా మధ్య ముళ్ళే ఉంటుంది, ఇదంతా మంచి పీసులు అనమాట. వీటికి ముళ్ళు తక్కువ ఉంటాయన్నమాట. మనం ఎలా వండుకున్నా ఇవి గట్టిగా ఉంటాయన్నమాట, ఏం చెదిరిపోవు, అలాగా చక్కగా నీట్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఇవి. ఒకసారి పండు మీన అనుకొని ఒక చేప తీసుకోండి, అది చూసి తెలుసుకున్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. కనుక్కోండి, కనుక్కొని తెచ్చుకొని అప్పుడు ఇది వండండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. మళ్ళీ కడుక్కుందాం అండి. వాటర్ వేసాను, ఈ ముక్కలన్నీ మళ్ళీ వేసుకుందాం అందులో. చూసారు కదా, ఇవన్నీ నీట్గా కడుక్కుంటే మనకి నీసు వాసన అనేది రాదండి. చక్కగా చూసారు కదా, చక్కగా మనకి ఎంత కుళ్ళు ఏమి లేవన్నమాట. ఈ పండు మీద చేప చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ముక్కలన్నీ నేను పక్కకి పెట్టేసుకుందాం. ఇది ఆయిల్లో వేపుకొని తీసుకున్నా బాగానే ఉంటుందండి. వేపేసి పులుసు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా అలా వేసుకున్న ముక్కలు పోపులో వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈసారి మనం ఆయిల్లో వేపేసి చేద్దామండి. చూసారు కదా, నేను కళాయి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇందులో పోపు దినుసులు వేసుకున్నాను, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, కొద్దిగా రెండు మెంతులు. ఇవి చిటపట్ట బాగా వేగాక అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నేను రెండు ఉల్లిపాయలు కోసుకున్నానండి, అలాగే పచ్చిమిరపకాయలు ఒక మూడు కోసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇవి చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఈ చిటపట్లు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసాను. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. దీన్ని మొత్తం కలిపేసుకుందాం. ఇది బాగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయినంత వరకు. ముందే వేసేసుకున్నాం అంటే అడుగు అంటేస్తుంది కదా, ఉల్లిపాయలు కొద్దిగా వేగాక వేసుకుంటే బాగుంటుంది.
ఇందులో కొంచెం అల్లం ముక్క వేసుకున్నానండి నేను. అలాగే ఉల్లిపాయలు, కొంచెం గసగసాలు, లవంగా ఒకటి, యాలకులు, దాచిన చెక్క ముక్క ఒకటి, జాజి పువ్వు వేసుకున్నాను. కొద్దిగా మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా చేసుకున్నాను అనమాట. ఇలా మిక్సీ కొట్టుకొని ఉంచుకున్నాను. కొద్దిగా ఇందులో జీలకర్ర కూడా, ధనియాలు కూడా వేసుకున్నాను. చూసారు కదా, ఉల్లిపాయలు ఎప్పుడు బాగా ఫ్రై అవ్వాలండి. పులుసు మనకి ఒక రెండు రోజులు ఉన్నా ఏం అవ్వకుండా ఉంటుంది అనమాట. బాగా ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా ముద్ద మనం చేసుకున్నాం కదా, వేసేసుకుందాం. వేసుకుని మొత్తం ఇదంతా ఫ్రై అవ్వాలి. ఇది కూడా ఒక్క ఐదు నిమిషాలు ఇలా వదిలేసాం అనుకోండి, చక్కగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఈలోపు చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దీన్ని రసం తీసుకుందాం ఆ పోపు వేగేలోపు. చూసారు కదా, మనకు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకోవాలి. చూసారు, మనకి బాగా వేగిపోయింది అనమాట. ఇందులో ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసేసుకుందాం. కొత్తిమీర ఉంటే వేసుకోండి, కొత్తిమీర ఉంటే వేసేసుకోండి అన్నమాట. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని వేసేసుకుందాం. మసాలా అంతా బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని వేసేసుకుందాం. చింతపండు అంటే మీకు ఎంత ఇష్టం అనుకుంటే అంత వేసుకోవచ్చు. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళ టేస్ట్ బట్టి వేసుకోండి. కొంచెం ఎక్కువగా ఉంది కదా చేపలు ముప్పావు కిలో కాబట్టి కొంచెం నాకు సరిపోయినట్టుగా నేను వేసేసుకుంటున్నాను అనమాట. చూసారా, పులుసుని వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది, పిండేసి వేసేసుకుంటున్నాను అనమాట ఇందులో. ఇది కొంచెం మరగనిద్దాం. ఈలోపు ఏంటి చేపల పులుసు పెట్టారు ఇందులో ఏమి వేయలేదని అనుకుంటున్నారా? ఇప్పుడు దాని గురించి వెళ్దాం పక్కకి. ఇప్పుడు పక్కన స్టవ్ పెట్టుకున్నాను అనమాట, వెలిగి వెలిగించుకున్నాను. అలాగే కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇందులో ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను అనమాట. ఈ ముక్కల్ని ఇలాగా ఫ్రై చేసుకుందాం. నేను ముందు ఇలాగే చేసేదాన్ని అండి. ఇప్పుడు తొందర తొందరగా చెయ్యాలి అనుకున్నప్పుడు అలా వేసుకోవచ్చు. కొంతమంది పచ్చి ముక్కలు ఆయిల్లో వేసేసుకుంటారు, మరి అది ఎలా టేస్ట్గా ఉంటుందో మరి నాకు తెలియదు, కానీ ఇలాగైతే వేపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇది ఫ్రై అవుతుంది అనమాట. వీటిని తిరగేసుకుందాం. చూసారా, ఇలాగా అన్ని ముక్కల్ని తిరగేసుకుందాం. ఇది అంటిపోవడం అలాగేమి ఉండదండి. చూసారు కదా, ఒక్క ముక్కను తీసుకొని మనం తిరగేసుకోవడం. ఇది పులుసులో వేసామనుకోండి చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలాగా చూసారు కదా, వీటిని కూడా తిరగేసి ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఇది ఫ్రై అయితే బాగుంటాయి. ముక్కలు ఏం చెదిరిపోకుండా ఉంటాయండి. పులుసు చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఉంటే మనం ఇలాగ ఫ్రై చేసుకుని అన్నీ వేసుకున్నాం అనుకోండి, రెండు మూడు రోజులు ఉన్నా ఏమీ కాదనమాట. అన్ని ముక్కల్ని ఇలాగే వేసుకున్నాం. ఇవి ఫ్రై అయిపోయి తీసేసుకున్నామండి. మిగతా ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఫ్రై అయిపోతున్నాయి అనమాట. ఈలోపు ఇందులో పులుసు కూడా మరిగిపోతుంది అనమాట. చూసారు కదా, చక్కగా పులుసు ఆయిల్ మనకి తేలిపోయిందంటే పులుసు మరిగిపోతుంది లెక్క. చూసారు కదా, ముక్కలు ఫ్రై అయిపోయి తీసేసుకుందామండి. చూసారు కదా, వీటిని తిరగేసేసుకున్నాం. చక్కగా రెండు వైపులు తిరగేసాను. మళ్ళీ ఒకసారి తిరగేస్తున్నాను అనమాట. చక్కగా మనకి ఫ్రై అయిపోయి ఇవి తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, తీసేసుకుందాం ముక్కలన్నీ. ఇవన్నీ ఒకటికొకటి తీసేసుకుందాం. చూసారు కదా, పులుసు అంతా మరిగిపోతుంది. ఇప్పుడు ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందామండి. ఒక్కొక్క ముక్క చూసారు ఎంత జున్ను ముక్కల్లాగా ఎలాగ ఉన్నాయో. ఇవి వీటిని ఇలా వేసేసుకుందాం. సూపర్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అన్ని ముక్కల్ని పులుసు బాగా మరిగిపోయింది కాబట్టి వేసేసుకుంటున్నాము. కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఈరోజు నా దగ్గర కొత్తిమీర లేదు. చూసారు కదా, చాలా బాగుంటుందండి పండు మీన, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఏదైనా మనం మనసు పెట్టి వండుకోవాలండి. వండు వండితే చక్కగా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అంతా వేసేసుకున్నాను అనమాట. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచుకున్నాం అనుకోండి, ముక్కలన్నిటికీ పులుసు బాగా పడుతుంది అన్నమాట. వీటిని ఇలాగా కలుపుకున్నా ఏం ఇరిగిపోతాయని ఏం అంటారు కొంతమంది, ఏం అవ్వదండి. చక్కగా చూసారు కదా, ఏం అవ్వదు. వేపుకున్నాం కూడా ముక్కలు కూడా ఏం అవ్వలేదు అన్నమాట. చూసారు కదా, మనకి మంట సిమ్లో పెట్టుకున్నామండి.
చూసారా, కొత్తిమీర ఉంటే అంత సూపర్గా ఉందండి. నేను పచ్చి కరివేపాకు వేసుకున్నాను అనమాట. చూసారు కదా, మనకి పులుసు రెడీ రెడీగా అయిపోయింది అనమాట. ఇందులో మీకు టేస్ట్ కోసం అని ఏమైనా వేసుకుంటే వేసుకోవచ్చు. కొంచెం షుగర్ కానీ కొంచెం బెల్లం కానీ వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను మాత్రం లైట్గా కొద్దిగా వేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది నచ్చని వాళ్ళైతే మాత్రం వేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ మనకి ఎంత చక్కగా చూడండి, చక్కగా మనకి పులుసులో ముక్కలు ఏమీ అవ్వకుండా చెదరకుండా చక్కగా ఉంటాయి. చూసారు కదా, ఉప్పు కారం పసుపు అన్నీ మొత్తం సరిపోయండి. కారం అంతాను చింతపండు రసం కూడాను చక్కగా టేస్ట్ చాలా బాగుంది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. బాగా మరిగిపోయింది చారు, ఇంకా అవసరం లేదనమాట. ఎందుకంటే ముక్కలు కూడా వేపుకున్నాం కాబట్టి నేను ఆపేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. చూసారు కదా, మనకి పండుమీన చేప రెడీ అయిపోయింది అనమాట పులుసు. చూసారు కదా, చాలా చాలా బాగుంది అనమాట. కలర్ఫుల్గా ఉంది. చూసారా ఎంత బాగా ఉందో, సూపర్ అంటే సూపర్గా పులుసు బాగుంది. ఇలా చేయండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట పులుసు. ముక్కలు ఇరిగిపోతాయని కూడా భయం లేదు, చిన్నపిల్లలైనా చేసుకోవచ్చు అనమాట. అంత బాగా కుదురుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నా వీడియోలన్నీ మీకు వస్తాయి. అదే పాత వాళ్ళు అనుకుంటే నేను పెట్టే వీడియోలన్నీ వాళ్ళకి వస్తాయన్నమాట. అలాగే మీరు అందరూ వీడియోలు చూసి కొంచెం టైం పెంచుతారని ఆశిస్తున్నాను. ఓకేనా? చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారు కదా, పులుసుని చూసి మాటలు అస్సలు రావట్లేదు. గిన్నెలోకి ముక్కలు తీసుకుందామండి. మనకు అంటారండి నెల్లూరు చేపల పులుసు అని అంటారు. మన నెల్లూరు చేపల పులుసు కన్నా మనది సూపర్ టేస్ట్గా వచ్చిందనమాట. చూసారు కదా మనకి ఎంత బాగుందో.
చూసారు కదా, ఇలా ఉంచితే ఇంకా కొంచెంసేపు ఉంటే దగ్గరికి ఇంకా బాగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, ముక్కలు పడుతుంది అనమాట. ఇది ఈరోజు వండుకొని రేపు తిన్నాం అనుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే చూడండి, నెల్లూరు చేపల పులుసు కన్నా మా శ్రీకాకుళం చేపల పులుసు చూడండి. శారదా తెలుగు ఛానల్లోను ఈ చేపల పులుసుని చూసి మీరందరూ ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉందండి టేస్ట్ అనేది మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Okay, bye bye.